చూసుకుంటూ ఉంటారు ఇక్కడ.
అది ఇక్కడ పైనుండి వ్యూ చూసుకుంటూ అలా కూర్చొని ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉంటారు.
వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉంటారు, మళ్ళీ టూరిస్టులు.
చూడు ఎంత దూరం పెట్టింది.
ఏది పట్టుకోకూడదు. తీసేసింది చూస్తాను. వంద డాడు ఇచ్చి తిరిగి కొడతాను ఆటో కూడా లేదు.
తేనెటీ పార్క్ ఇదే ఉంది.
లేదా ఇది
వాడు గూగుల్లో చెప్పింది తేనెటీ పార్క్.
పట్టదే.
పట్టదుగా.
ఎదర ఎక్కడో ఉంది బాబా, యూటర్న్
ఆడి మళ్ళీ ఆడి చెప్పాలి.
మరి ఏం చేస్తాం?
స్ట్రైట్ స్ట్రైట్ ఫోర్ కిలోమీటర్స్ వస్తే ఆర్కే బీచ్.
ఇండియన్ నేవీ
ఇది తేనె,
తేనె ఉంది. తేనె పార్క్ అంటే
అదే తేనెటీగలు ఉంటాయి.
నేను గెస్ట్ చేసా.
ఇదేనా తేనెటి పార్క్?
తేనె తేనె తీగలు ఉంటాయి అంటే
కట్ చేసుకుంటారు బిట్టుగా.
ఇదేంటి ఎంట్రన్స్?
తేనె తీగలు చూడటానికి ఇక్కడ దాకా వచ్చారా
ఏం తీగలు కాదు,
అంటే అయ్యే.
పార్క్ పేరు.
డాడీ వీళ్ళు మ్యూజియం మిస్ అయిపోయాడు.
ట్రాఫిక్ చూడు అసలు ఎంత ఉందో.
అవతల పక్క సముద్రం ఉంది కదా, కొంచెం వ్యూ బాగుంటుందంట.
ఆ పార్క్లో కూర్చొని వ్యూ చూసుకుంటే ఎంజాయ్ చేస్తుంటారు.
వీళ్ళు మ్యూజియం మిస్ అయిపోయాడు
అప్పుడు ఇంకొంచెం మనం ముందు రావాలి.
ఏది ఆక్కుంటా ఇది ఆక్కుంటా
డాడీ.
ఇది ఏ
వీళ్ళంతా లోకల్ బ్యాచ్.
తీసుకుంటావా? ఎక్కడ నుంచి వ్యూ ఆపరా?
తీసాగా.
ఎక్కడలేంటి స్వామి, ఎంత ఎక్కువ అయింది మరీ ఘోరంగా.
ఇక్కడ నుంచి మనం వెళ్తుంటే ఆపరేటింగ్ చేసుకుంటే వెళ్దామా?
టన్ను పెట్టించి టన్ను పెట్టి సిగ్నల్ ఎత్తుంటే ఎలా వెళ్ళొద్దు చక్కగా
అసలు ట్రాఫిక్ చూడు ఎంత ఉందో అసలుకి.
ఎదురు ఉంటాయి.
బీచ్ ఎన్టీఆర్ నడిబొడ్డు.
ఇది అసలు ఎలక్షన్ కోడ్గా
మూసేసాడు. కానీ
ఎలక్షన్స్ కదరా ఇది, ఎన్టీఆర్ కాదు.
ఇది నడుబొడ్డు ఇదే.
కానీ మూసిపోయింది.
కానీ ఇది ఈ రోడ్డు మొత్తం చంద్రబాబు డెవలప్ చేసిందే కదా, బీచ్ రోడ్డు మొత్తం.
కుదురుతుఫాను ఎంత చేశారు.
ఆ తుఫాన్ వచ్చినప్పుడు ఉంది అన్నారు వైజాగ్లో, ఇక్కడేనా?
ఇదే ఇదే అంతా అతలాకుతలం.
ఇదే. అదిగో ఏనుగు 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 ఏనుగు, పెద్ద ఏనుగు,
ఏనుగమ్మా ఏనుగు, ఏ ఊరమ్మ ఏనుగు.
ఎక్కడే
మా ఏనుగు, మా
ఇదిగే
అరే ఏను ఏనుగని నేను రియల్ ఏనుగు అన్నాడు.
అదే నేను అదే అనుకున్నా.
సట్రా
వారిని వీళ్ళు ఏంట్రా
పులి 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 పులి.
పులిరా పులిరా మన్యం పులిరా.
బాబు.
ఏ బూత్ బ్రిడ్జ్
ఏ
ఇది పార్క్ అంట,
ఇదే ఇదిగో ఫ్లై ఫ్లోటింగ్ వచ్చిందా లేదా?
పార్క్ ఇది అంతే. మామూలు
పార్కింగ్
మా అసలు మామూలు లేదు.
లేదు అబ్బో, మామూలు తీర్నా
ఇది ఇదే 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 ఇవే నన్ను కావాలంతే.
ఈ తిరునాలైనా ఛార్జింగ్ అయిపోతుంది చూసుకో.
ఈ తిరునాళ్ళ తిరునాల తిరునాల తిరునాల.
అటు తిప్పు కొంచెం మళ్ళీ.
మీ ఆనందం మీకు.
అది
మొత్తం
ఏం కావాలో చెప్పరా, తినే మనం తినుకుంటే లోనికి వెళ్దాం.
ఐస్ క్రీమ్ చాలు నాకు.
కొంచెం క్రాస్ తిప్పమ్మా. అది ఖాళీ రోడ్డు చూపెత్తవే.
పార్కింగ్ అక్కడ గుర్రాలు చూడు ఎట్ట తిరుగుతున్నాయో.
ఏడ ఖాళీ ఉంటే ఆడ
అప్పుడు ఆర్కే బీచ్ ఉన్నాయి చచ్చిపోయింది.
ఇదేనా ఆర్కే బీచ్? ఇదా
ఇదే, ఇది మొత్తం ఇదే
ఎక్కడైనా పట్టుకోవచ్చు.
one kilometre two kilometre floating bridge ఇదిగా.
ఉందా?
ఏది పెట్టారా?
ఇదే ఇరిగిపోయింది. ఇదిగో
ఫ్లోటింగ్ బీచ్
ఉంది, దబ్బింది లేదు కదా.
దబ్బిందిగా, ఇంకేడుంది మాయా ప్రపంచం.
అలా కారు పెట్టాక పార్కింగ్ ఏడ చూడిపోవాలి.
అటు ఇటా
అటు ఎటు అటు పెట్టు.
ఇది నీ ఇష్టం,
రైట్ అయితే పెడతా, ఇటు అయితే పెట్టుకోవచ్చు. పనినా?
నీ ఇష్టం.
అవునా, పెద్దది ఆ టౌన్షిప్లో వచ్చే మొన్న దొరికింది కంటైనర్ పెద్దది,
అది పెద్ద షిప్,
ఆ షిప్పు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా?
అదిగో సబ్మెరీన్ వస్తుంది.
కొట్టుకొచ్చింది కాడ ఉంచారు.
తెలుసు.
ఇదే సబ్మెరీన్ మ్యూజియం.
ఇదిగో సబ్మెరైన్ మ్యూజియం.
ఇదిగో ఎక్కడ డాడీ దిగుతున్నారా?
ఇదేమో ఎయిర్ ఎయిర్పోర్ట్ మ్యూజియం పక్కన ఎదరది, ఎయిర్ క్రాఫ్ట్ museum విమానాలకు సంబంధించింది.
ఇది air craft museum అంటే విమానాలు ఉంటాయి. విమానం
ఇదేమో సబ్మెరీన్ సంబంధించింది.
ఉంటాయా? ఇప్పుడు దాకా ఉంటాయి.
రెండు వెళ్దామా డాడీ?
ఇప్పుడు కుదరదు ఇక, టైం ఉంటుందా మనకి?
ఎందుకని కొట్టు ఎందుకు ఉండదు? ఏం చేస్తావు బీచ్లో?
ఎనిమిదింటి దాకా ఉంటే ఓకే, క్లోజ్ చేస్తారేమో ఇదే కానీ.
చూడితే పోయా ఎన్నింటికి పోలే. హైలైట్ ఈ హోలీ వల్ల మరి ఎక్కువ జనం.
ఇదే కదా టైటానిక్ షిప్
టైటానిక్ కాదు, సబ్మెరీన్.
కాదు.
అలా తీయాలి మౌనిక, అలా
అలా చూడు, అది అలా అలా
ఓ అసలు మామూలు
ఎట్లా వస్తుంది?
పైకి లేకపోయా ఫోను అలా వచ్చేది చూసుకోవే.
మామూలు రాదు అసలు.
ఏడ కాదు అలా అంటే లోన.
షిప్
మస్తు వస్తాయి అల్లలు.
అదిగో జనం అక్కడ ఉన్నారు.
కొండ మీద అలా వస్తాయా?
అమావాస్యకి పౌర్ణమికి ఎక్కువ వస్తాయి అలలు.
అదిగో అదిగో జనం ఆట దిగుతున్నారు. ఆడ దిగు,
అవునా, దిగుదామా?
అలా ఎంట్రన్స్ చూడరా,
కంగారు పడకరా.
నేను దిగుతానే.
గుర్రం అదిగో ఎక్కడ గుర్రం ఉరుకులు పెట్టిస్తున్నారు బీచ్లో.
ఏది?
అది వెళ్తుంది గుర్రం అదిగో.
అదిగోరా.
అది ఉరకాలి.
ఏయ్ అసలైంది
ఆడెక్కటం అన్నది ఎందుకు, ఏడెక్కాలి బీచ్లో. బాలకృష్ణ గుర్రం చక్క
ఇచ్చట ఈదుట నిషేధం మళ్ళా అసలు
హాలిడేస్ వల్ల హోలీ కమ్ హోలీ కమ్ హాలిడే
క్యామెల్ కూడా ఉంది డాడీ.
అన్నీ ఉంటాయి.
ఐస్ నీళ్ళు అయితే లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఆడ చూసుకోవాలి బాగా.
పెట్టారు.
అది ఎంత బాగుందో చూడటానికి.
వస్తుంది కార్లు కుప్పలు కుప్పలు జనం వస్తారు. నీకు మాట పెడతాం ఆగవే, మొత్తం ఎందుకే. సరే ఉంది, పైన వేస్తారు కారు,
కాదు కదా అన్నయ్య. అవునా?
అదిగో తీసుకొని వెళ్తున్నారు కూడా.
పైన వేస్తారు, అట్టే ఉంటాయి. అసలు వ్యూ ఉంటుంది, కంగారు పడకుండా తిప్పుకునే ఛాన్స్ ఉంటుంది.
అంటే వీళ్ళు
కొని వస్తారు కానీ మీరు ఇక్కడ దిగితే ఈ అలసట మీరు తిప్పుకోవచ్చు యూటర్న్ మీద. ఏమంటావు?
ఆ,
ఓకే, ఇదే ఎన్టీఆర్ బొమ్మ అది.
ఆ, ఇదే బొమ్మ.
ఓకే, కరెక్ట్ పాయింట్లో దింపాము మిమ్మల్ని.
ఆ, ఇదే బొమ్మ.